హాయ్ అండి, సమ్మర్ వచ్చిందంటే చాలు మనం ఏదైనా చల్ల చల్లగా కూల్ కూల్గా తినాలని తాగాలని అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి స్వీట్ కనుక చేసుకున్నామంటే బయట ఉన్న వేడికి మనకి ఏసి వద్దు, ఈ స్వీటే ముద్దు అన్నంత దేనిగా తింటూనే ఉంటాము. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ బ్రెడ్ పీసులు గొంతులో దిగుతుంటే హాయిగా అనిపిస్తూ ఉంటుంది. రెసిపీ వచ్చేసి బ్రెడ్ కస్టర్డ్. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి పావు లీటర్ మిల్క్ మరిగించుకొని అందులో సరిపడా పంచదార వేసుకొని రెండు యాలక పళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు వేరే చిన్న బౌల్ తీసుకొని అందులోకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసి వాటర్ వేసి కలుపుకొని మరిగిన పాల్లో వేసుకొని చిక్కగా అయ్యాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ కట్ చేసుకొని పాన్ పైన నెయ్యి రాసేసి వేయించుకోవాలి. ఇవి వేయించిన తర్వాత ఒక బౌల్లో వీటిని లేయర్ బై లేయర్ వేసి పైన కస్టర్డ్ వేసుకో కస్టర్డ్ మిల్క్ వేసుకొని వీటిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.